News ప్రేక్షకులందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ నానా దర్గా దగ్గర ఉరుసులో ఉన్నామండి. మరి గత 4 రోజుల నుండి చూస్తున్నాం, ఈ యొక్క ప్రాంతం అంతా కూడా పండగ వాతావరణం ఉన్నటువంటిది. నానావారి 80వ ఉరుసు మహోత్సవం సందర్భంగా 23వ తేదీ గంధ మహోత్సవం, 24, 25వ తేదీలు కూడా నానావారి యొక్క గొప్ప కవాలి అనేటువంటిది జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈ 10 రోజులు కూడా ఈ ఉరుసుకు సంబంధించి ఉరుసు మహోత్సవం కూడా, ఉరుసు కూడా జరుగుతుంది. మరి ఈ ఉరుసులో మరి ముఖ్యంగా ఏంటంటే మన పిల్లలకి, మరి ముఖ్యంగా ఉరుసు అంటేనే తినాలంటేనే మనం పిల్లలు ఎక్కువ మనకు గుర్తుకొస్తారు. దాంట్లో భాగంగా పిల్లలకి సంబంధించినటువంటి ఆట వస్తువులు, అలాగే ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు, మరి చిన్నపిల్లలకు సంబంధించి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు వారికి కావాల్సినటువంటి ఇంటికి సంబంధించినటువంటి పరికరాలు, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు, అలాగే ఆడవారు మరి స్త్రీలు, మరి స్త్రీలకు సంబంధించిన కూడా స్త్రీలు సంబంధించి ప్రతి ఒక్కటి మనము స్త్రీలకి మెటీరియల్ అంటే వాళ్ళు గాజులు కావచ్చు, పిన్స్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, చీరలు కావచ్చు, అన్నీ కూడా స్త్రీలకు సంబంధించినటువంటిది ప్రతి ఒక్క వస్తువు కూడా వారు వేసుకోవడానికి దుస్తులతో పాటు ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ఇక్కడ చాలా అందుబాటు ధరలోనే, చాలా తక్కువ ధరలోనే, మరి యువతలది చాలా తక్కువ ధరలోనే మరి ఇక్కడ లభిస్తాయి. మరి దాంట్లో భాగంగా పిల్లలకి, మరి చిన్న పిల్లలకు కూడా ఆట వస్తువులు అనేటువంటివి చాలా అవసరం. మరి ఆట వస్తువులకు సంబంధించినటువంటిది కూడా ఇక్కడ చాలా మనకు అందుబాటు ధరలోనే ఉంటాయి. మరి చెప్పులు కావచ్చు, మరి ఇంటికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, మనము గత తిరునాళ్ళ అలాగే ఈ ఉరుసుల్లో మనం చూస్తుంటాం. అలాంటే ఈ యొక్క కమిటీ వారు, మరి ముఖ్యంగా నానా దర్గాకు సంబంధించినటువంటి కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో ఉరుసుకు సంబంధించినటువంటి కమిటీ అధ్యక్షులు, కార్యదర్శి, అలాగే కమిటీ ఇంకా సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పర్యవేక్షణలో ఫస్ట్లోనే వాళ్ళ యొక్క అనుమతి తీసుకునేటప్పుడే వాళ్ళు అన్నీ కూడా వాళ్ళ సూచనలు, సలహాలు చేస్తారు. మరి దాంట్లో భాగంగానే ఈ యొక్క వ్యాపారస్తులు కూడా వివిధ ప్రాంతాల నుండి, అంటే మన రాష్ట్ర నలుమూల నుండి కాక బెంగళూరు తదితర ప్రాంతాల నుండి కూడా ఈ యొక్క ఉరుసుకు వచ్చి మరి మన కదిరి ప్రాంత ప్రజలకి అందుబాటు ధరలో, మరి హోల్సేల్ ధరలోనే మనకి రీటైల్గా ఇస్తున్నటువంటి మనం ఒకసారి చూడొచ్చు. ఎలా అంటే ఈ యొక్క ఉరుసు కావచ్చు, తిరునాళ్ళు కావచ్చు, ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితుల్లో అన్నీ కూడా చాలా రీజనబుల్గా కూడా కమిటీ వారు కూడా సూచనలు, సలహాలు ఇస్తుంటారు. దాంట్లో భాగంగా మనము ఇక్కడ కదిరి ప్రాంతంలో నానా వారి యొక్క ఉరుసు మహోత్సవం అనేటువంటి దాదాపు ఇంకా ఒక 10 రోజులు అనేటువంటిది ఇలాగే కొనసాగుతుంది. దాంట్లో భాగంగా మనం చూస్తున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా కదిరి పుర ప్రముఖులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ యొక్క అవకాశంని మరి తిరునాళ్ళలో కూడా వస్తుంది. కానీ మనకి తిరునాళ్ళలో దొరికేటువంటి వస్తువు ఇక్కడ దొరకదు, ఇక్కడ దొరికేటువంటి వస్తువు తిరునాళ్ళలో దొరకవు కొన్ని కొన్ని ఐటమ్స్. అలాంటప్పుడు మనకి అందుబాటు ధరలో ప్రముఖంగా లభించేటువంటిది మనకి కదిరి ప్రాంతానికి చాలా రాష్ట్ర నలుమూలల నుండి, దేశ నలుమూలల నుండి వచ్చి వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు కొంత ఆశతో కూడా వస్తుంటారు. ఎలా అంటే మనకి వ్యాపారం జరుగుతుంది అనేటువంటి ఆలోచన విధానంతో. దాంట్లో భాగంగా మనం కరోనా ఎఫెక్ట్ దాదాపు 2-3 సంవత్సరాల నుండి మనం చూస్తున్నాం. గతంలో అంటే 2-3 సంవత్సరాల క్రితం నుండి కొద్దిగా మందగమనం అంటే మందగించినటువంటి పరిస్థితులు. మరి ఇప్పుడు కరోనా ఎఫెక్ట్ ఎక్కడ ఏమీ లేదు, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి దాంట్లో భాగంగా మరి ఇక్కడ ఈ యొక్క ఉర్సు కూడా చాలా చాలా బిజీగా, చాలా చాలా హెవీగా కూడా చాలా చాలా జరుగుతున్నటువంటిది మనం చూడొచ్చు. దాంట్లో భాగంగా మన కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అంటే ఆల్ పొలిటికల్ పార్టీ, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ ఉర్సు మహోత్సవంలో కూడా అంతా కూడా పర్చేజ్ చేసేటువంటిది చాలా చాలా ఇప్పుడు మనం చూస్తున్నాం. దాదాపు ఎంత అనే అన్యోన్యత అంటే కదిరి ప్రాంతం అనేటువంటిది భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది, ఆదర్శ భావాలు కలిగినటువంటి ప్రజలు, శాంతి స్వరూపులు. ఇక్కడ చాలా చాలా కూడా మనం ప్రతి ఒక్క ఊర్లో చూస్తున్నాం. రాయలసీమ అంటేనే మనకు ఒకటి గుర్తుకు వస్తుంది, ఫ్యాక్షన్ అది ఇది అని. కానీ మా కదిరి ప్రాంతము చాలా, మా కదిరి నియోజకవర్గం, కదిరి సెగ్మెంట్ అనేటువంటిది చాలా ఆదర్శ భావాలు కలిగినటువంటి ప్రజలు ఇక్కడ. ఎలా అంటే అన్ని మతాలు జీవనం గడిపేటువంటిది, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది కదిరి అనేటువంటిది చాలా చాలా ఆదర్శ భావాలు కలిగినటువంటి ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతంలో ఏ ఒక్క పండగ జరిగినా, ఏ ఒక్క తిరునాళ్ళు జరిగినా, ఏ ఒక్క ఉర్సు జరిగినా కూడా చాలా చాలా అన్యోన్యంగా జీవించేటువంటి ప్రజలు. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు A to Z కూడా ఇక్కడ లభించేటువంటిది. మరి అందుబాటు ధరలోనే మనకి కావాల్సినటువంటి ప్రైజెస్లోనే మనకు కావాల్సినటువంటి వస్తువు ఒకటికి రెండు సార్లు క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకొని పోయేటువంటి అవకాశం అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. మరి హోల్సేల్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇలాగ ఉండదు. కానీ రీటైల్ వ్యాపారం, హోల్సేల్లోనే రీటైల్ వ్యాపారం అంటే హోల్సేల్ ధరకే మనకు అందుబాటులోకి ఇస్తున్నటువంటి ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకున్నటువంటి వారికి అందరూ కూడా మరొకసారి మన E News తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఎవరైతే కమిటీ వారు కావచ్చు, నానా వారి వారసులు కావచ్చు, అందరికి కూడా మా E News తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మా E News తరఫున మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Okay sir.